ఈ వీడియోలో పురుగు మందుల formulations E C, S C, G R, S P వీటి గురించి తెలుసుకుందాము. ఈ ఫార్ములేషన్స్ గురించి మొత్తం మూడు వీడియోలు చేయటం జరుగుతుంది. ఇది మొదటి భాగం. చాలామంది యువ రైతులు ఈ ఫార్ములేషన్స్ గురించి వీడియోలు చేయమని అడుగుతూ ఉన్నారు. వారందరి కోసం నేను ఈ వీడియోను తయారు చేస్తున్నాను. మొదట ఫార్ములేషన్స్ అంటే ఏమిటి గురించి తెలుసుకుందాము. తక్కువ మోతాదులో ఉన్న మందు ఎక్కువగా ఉన్న పంటను కవర్ చేసి పురుగు మీద, తెగుళ్ళ మీద, కలుపు మీద సమర్థవంతంగా ఆ మందు పనిచేయటం కొరకు వివిధ రూపాలలో పురుగు, తెగుళ్ళు, కలుపు మందులను తయారు చేస్తారు. ఈ వివిధ రూపాలను ఫార్ములేషన్స్ అని పిలవడం జరుగుతుంది. ఏదైనా ఒక మందును తయారు చేసినప్పుడు ఆ మందు యొక్క డబ్బాలో రెండు భాగాలు ఉంటాయి. మొదటిది టెక్నికల్ నేమ్ అనగా రసాయనం, రెండవది ఫిల్లర్ మెటీరియల్. మొదటిది అయినటువంటి టెక్నికల్ నేమ్ను గమనించినట్లయితే యాక్టివ్ ఇంగ్రీడియంట్ అని పిలుస్తారు. ఇది పురుగు మీద పనిచేసేటువంటి నిజమైన రసాయనం. రెండవది ఫిల్లర్ మెటీరియల్. ఇది పురుగు మీద నేరుగా పనిచేయదు, కానీ ఈ మందు యొక్క రూపాన్ని ఇది నిర్ణయిస్తుంది. అదేవిధంగా మందు మొక్కల మీద పిచికారీ చేసినప్పుడు మొక్కల మీద మరియు పురుగుల మీద మందు యొక్క పనితనాన్ని పెంచుతుంది. ఈ వీడియోలో మూడు అంశాల ద్వారా తెలుసుకుందాము. మొదటి అంశము యాక్టివ్ ఇంగ్రీడియంట్, రెండవ అంశము ఫిల్లర్ మెటీరియల్, మూడవ అంశము ఫార్ములేషన్స్. ప్రధానంగా మొక్కల మీద మందు పనితనం ఆధారంగా ఈ ఫార్ములేషన్స్ను ఎన్నుకుంటారు. మందుల పర్సంటేజ్ గురించి తెలుసుకుందాము. ఏ మందులో కూడా నూటికి నూరు శాతం రసాయనం అనేటువంటిది ఉండదు. ఎంత శాతం మందు ఉంటే పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుందో మరియు మొక్కకు మరియు పర్యావరణానికి హాని కాదో అంత శాతంతోనే మందు తయారు చేయడం జరుగుతుంది. ఉదాహరణకు అందరికీ తెలిసినటువంటి మోనోక్రోటోఫాస్ గురించి చూద్దాం. ఈ మోనోక్రోటోఫాస్ అనేటువంటిది ముప్పై ఆరు శాతం ఎస్ఎల్ రూపంలో ఉంటుంది. అనగా దీనిలో మోనోక్రోటోఫాస్ అనేటువంటి టెక్నికల్ రసాయనం ముప్పై ఆరు శాతం సాల్యుబుల్ లిక్విడ్ రూపంలో ఉంటుందని అర్థం. మీరు డబ్బా మీద గమనించినప్పుడు ఏఐ అని ఉంటుంది. దీని అర్థం ఏమిటంటే యాక్టివ్ ఇంగ్రీడియంట్ అని అర్థం. అనగా మందు యొక్క పరిమాణం ఇక్కడ మోనోక్రోటోఫాస్ అనే మందు ముప్పై ఆరు శాతం యాక్టివ్ ఇంగ్రీడియంట్ రూపంలో ఉన్నది అని అర్థం. ఈ ముప్పై ఆరు శాతం మోనోక్రోటోఫాస్ మందు పోగా మిగిలినటువంటిది ఫిల్లర్ మెటీరియల్ ఉంటుంది. ఈ ఫిల్లర్ మెటీరియల్ను ఇనర్ట్ క్యారియర్స్ అని కూడా పిలవటం జరుగుతుంది. అదేవిధంగా ఇనర్ట్ ఇంగ్రీడియంట్స్ అని కూడా పిలవటం జరుగుతుంది. ఈ ఫిల్లర్ మెటీరియల్ అనేటువంటిది ఈ మందు యొక్క ఫార్ములేషన్ను అనగా రూపంను ఇస్తుంది. ఈ ఫార్ములేషన్ తయారు కావటానికి ప్రధాన పాత్ర పోషించేటువంటిది ఈ ఫిల్లర్ మెటీరియల్. ఈ ఫిల్లర్ మెటీరియల్ ఈ మందుకు ఒక రూపాన్ని ఇస్తుంది. ఒక లీటర్ మోనోక్రోటోఫాస్ డబ్బాను తీసుకుంటే దానిలో మూడు వందల అరవై మిల్లీలీటర్ల మోనోక్రోటోఫాస్ అనేటువంటి రసాయనం ఉంటుంది.
మిగిలిన ఆరు వందల నలభై మిల్లీలీటర్లు ఫిల్లర్ మెటీరియల్ ఉంటుంది. ఈ ఫిల్లర్ మెటీరియల్ ఎస్ఎల్ రూపంలో ఉంటుంది, అనగా సాల్యుబుల్ లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఈ ఫిల్లర్ మెటీరియల్ కూడా చాలా ఉపయోగకరమైనదే. మందు మొక్కల మీద ఎంత సమర్థవంతంగా పనిచేస్తున్నది అనేటువంటి విషయం ఈ ఫిల్లర్ మెటీరియల్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఫిల్లర్ మెటీరియల్గా emulsifiers, adjuvants, spreaders, wetting agents, solvents, thickeners, encapsulants ఇలాంటివి వాడుతూ ఉంటారు. కంపెనీ వారు వాడే ఫిల్లర్ మెటీరియల్ యొక్క క్వాలిటీని బట్టి ఈ పురుగు మందు యొక్క సమర్థత నిర్ణయించబడుతుంది. అన్ని కంపెనీలు తయారు చేసేది ఒకే మందు అయినప్పటికీ కొన్ని కంపెనీల మందులు బాగా పనిచేయడం, కొన్ని కంపెనీల మందులు బాగా పనిచేయలేకపోవడానికి కారణం వారు వాడేటువంటి ఫిల్లర్ మెటీరియల్ కూడా ఒక కారణం. అందుకని రైతులు మార్కెట్లో మందులు కొనేటప్పుడు బాగా పనిచేస్తున్న కంపెనీలను మరియు మందులను ఎప్పటికప్పుడు గమనించి వాటిని కొనుగోలు చేయాలి. ఇప్పుడు ఈ ఫార్ములేషన్స్ గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. వీటిని మొత్తం పది రకాలుగా మనం విభజించవచ్చు. ఈ ఫార్ములేషన్ అనేటువంటిది ఆ మందు ఉన్నటువంటి రూపాలను బట్టి ఫార్ములేషన్ను నిర్ణయించడం జరుగుతుంది. మొదటిది ద్రవ రూపం లేదా లిక్విడ్ రూపం. ఈ మందులను లిక్విడ్ రూపంలో తయారు చేయడం జరుగుతుంది. రెండవది సస్పెన్షన్స్, అనగా చిక్కగా ఉన్నటువంటి ద్రవ పదార్థం రూపంలో ఇది తయారు చేయడం జరుగుతుంది. మూడవది నీటిలో కరిగేటువంటి పొడి రూపం. ఈ మందులు నీటిలో కరిగే పొడి రూపంలో తయారు చేస్తారు. నాలుగవది డస్ట్ డస్ట్ పొడి రూపం, వెదజల్లే పొడి రూపంలో దీనిని తయారు చేస్తారు. ఐదవది గుళికల రూపం. వీటిని గుళికల రూపంలో తయారు చేస్తారు. ఇవి నీటిలో కరగవు. వీటిని వెదజల్లుట కొరకు వాడటం జరుగుతుంది. ఆరవది నీటిలో కరిగే గుళికలు. ఇవి నీటిలో కరుగుతాయి. వీటిని మొక్కల మీద స్ప్రే చేస్తారు. ఏడవది పెల్లెట్స్, అనగా టాబ్లెట్స్ రూపం. ఫ్యూమిగెంట్స్ను ఈ రూపంలో తయారు చేస్తారు. వీటిని సాధారణంగా గోడౌన్స్లో వాడటం జరుగుతుంది. ఎనిమిది షేకర్ టెక్నాలజీ. తొమ్మిది ఏరోసాల్స్. ఉదాహరణకు బొద్దింకలను చంపడానికి వాడేటువంటి స్ప్రేలను ఈ రూపంలో తయారు చేస్తారు. పది పాయిజనస్ బైట్స్. ఎలుకలను చంపడానికి వాడేటువంటి కేక్స్ను ఈ రూపంలో తయారు చేస్తారు. ఇవి కాకుండా ఎప్పటికప్పుడు కొత్త ఫార్ములేషన్స్ను కొత్త టెక్నాలజీతో తయారు చేస్తూ ఉంటారు. ఉదాహరణకు ఎసిఫేట్ను తీసుకున్నట్లయితే దీనిలో డెబ్బై ఐదు శాతం ఎసిఫేట్ అనేటువంటి మందు ఎస్పీ రూపంలో ఉంటుంది, అనగా సాల్యుబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. అదే క్లోరోపైరిఫాస్ అనే మందుని తీసుకున్నప్పుడు క్లోరోపైరిఫాస్ ఇరవై శాతం EC రూపంలో ఉంటుంది. ఇక్కడ రెండింటిని గమనించినట్లయితే రెండు కూడా మంచి మందులే. ఎసిఫేట్లో ఎసిఫేట్ మందు పర్సంటేజ్ ఎక్కువ ఉందని ఎక్కువ పనిచేయదు, క్లోరోపైరిఫాస్ పర్సంటేజ్ తక్కువ ఉందని తక్కువ పనిచేయదు. దేని పనితనం దానికి ఉంటుంది. ఒకే మందు వివిధ పర్సంటేజ్లలో ఉన్నప్పుడు కూడా దాని పర్సంటేజ్ని బట్టి దాని మోతాదు మారుతుంది. ఉదాహరణకు లాంబ్డా సైహాలోత్రిన్ రెండు పాయింట్ ఐదు శాతం EC అనేటువంటి మందు ఒక ఎకరా మోతాదు చూసినట్లయితే రెండు వందల మిల్లీలీటర్లు ఉంటుంది. అదే లాంబ్డా సైహాలోత్రిన్ ఐదు శాతం EC అనేటువంటి మందు ఒక ఎకరా మోతాదు గమనించినట్లయితే వంద మిల్లీలీటర్లు ఉంటుంది. కంపెనీ వారు తయారు చేసేటువంటి ఫార్ములేషన్స్ ప్రకారం కూడా మందు ప్రభావం మారుతూ ఉంటుంది. ఉదాహరణకు క్వినాల్ఫాస్ ఇరవై ఐదు శాతం EC అనేటువంటి మందు ఒకప్పుడు మార్కెట్లో చాలా మంచి మందు. ఆ తర్వాత కంపెనీ వారు క్వినాల్ఫాస్ ఇరవై శాతం ఏఎఫ్ అనే మందును ఇరవై శాతంతో మాత్రమే మార్కెట్లోకి ప్రవేశపెట్టారు. ఇది పాత దానికంటే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది, ఎందుకంటే అది ఏఎఫ్ అనే ఫార్ములేషన్లో ఉంది కాబట్టి. ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం ఎస్ఎల్ అనేటువంటి మందు ప్రత్తిలో పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ మరియు తామర పురుగుల మీద పనిచేస్తుంది. అదే ఇమిడాక్లోప్రిడ్ డెబ్బై శాతం డబ్ల్యూజీ అనేటువంటి మందును మనం చూసినట్లయితే పైన చెప్పిన అన్నిటి మీద పనిచేస్తుంది, కానీ ఒక తెల్లదోమ మీద తప్ప. ఇది తెల్లదోమ పిల్ల పురుగులను మాత్రమే చంపుతుంది, కానీ తెల్లదోమ రెక్కల పురుగులను మాత్రం ఇది చంపలేదు. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, పురుగు మందు అది ఉన్నటువంటి ఫార్ములేషన్ ప్రకారము, అదేవిధంగా ఆ మందులో వాడినటువంటి ఫిల్లర్ మెటీరియల్ ప్రకారము దాని యొక్క సమర్థత నిర్ణయించబడుతుంది. అందుకే కంపెనీల వారు పాత ఫార్ములేషన్స్ను వదిలిపెట్టి ఇప్పుడు కొత్త మందులు కొత్త ఫార్ములేషన్స్లో తయారు చేస్తున్నారు. ఈ వీడియోలో మూడు విషయాలను గురించి ప్రధానంగా తెలుసుకున్నాము. వాటిని మరొకసారి మనం గుర్తు చేసుకున్నట్లయితే, మొదటిది ఏఐ అనగా యాక్టివ్ ఇంగ్రీడియంట్. ఇది మందు పేరును దాని టెక్నికల్ పర్సంటేజ్ను సూచిస్తుంది. రెండవది ఇనర్ట్ ఇంగ్రీడియంట్ లేదా ఫిల్లర్ మెటీరియల్ అనగా ఇది మందు యొక్క ఫార్ములేషన్ను అనగా మందు యొక్క రూపాన్ని, దాని పనితనాన్ని నిర్ణయిస్తుంది. మూడవ అంశము ఫార్ములేషన్స్. ఈ మందు ఉండేటువంటి రూపాల గురించి తెలుసుకున్నాము. కొంతమంది రైతులు పర్సంటేజ్ తక్కువగా ఉంటే తక్కువ రకం మందులనియు, మందు యొక్క పర్సంటేజ్ ఎక్కువగా ఉంటే అవి మంచి మందులనియు భావిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ రసాయనం ఏ పర్సంటేజ్ వద్ద పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుందో ప్రయోగాలు చేసిన తర్వాత దాని పర్సంటేజ్ను నిర్ణయించడం జరుగుతుంది. ఉదాహరణకు ఎసిఫేట్ అనేటువంటి మందు డెబ్బై ఐదు శాతం ఎస్పీ రూపంలో దొరుకుతుంది. క్లోరోపైరిఫాస్ అనేటువంటి మందు ఇరవై శాతం EC రూపంలో దొరుకుతుంది. ఈ రెండింటిని గమనించినట్లయితే రెండు కూడా మంచి మందులే. ఎసిఫేట్ పర్సంటేజ్ ఎక్కువ ఉందని ఎక్కువ పనిచేయదు, క్లోరోపైరిఫాస్ పర్సంటేజ్ తక్కువ ఉందని తక్కువ పనిచేయదు. దేని పని తను దానికే ఉంటుంది. ఇది రైతులు గమనించగలరు. ఈ వీడియోలో పురుగు మందుల ఫార్ములేషన్స్ రెండవ లెసన్ గురించి తెలుసుకుందాము. ఈ వీడియోలో మార్కెట్లో లభించేటువంటి సుమారుగా ముప్పై ఐదుకు పైచిలుకు ఫార్ములేషన్స్ గురించి మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలో ఎంతో ముఖ్యమైన మార్కెట్లో లభ్యమయ్యేటువంటి ఫార్ములేషన్స్ అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి చప్పున ఇండెక్స్ రూపంలో మీకు చెప్పడం జరుగుతుంది. ఈ ఫార్ములేషన్స్లో దొరికేటువంటి ఒక్క మందును సులువుగా మీకు అర్థం కావడం కొరకు ఉదాహరణగా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ద్రవ రూపం మరియు చిక్కటి ద్రవ రూపంలో ఉన్నటువంటి ఫార్ములేషన్స్ గురించి తెలుసుకుందాము. ద్రవ రూపం అనగా లిక్విడ్ ఫామ్స్లో ఉంటుంది. చిక్కటి ద్రవ రూపం అనగా సస్పెన్షన్స్ రూపంలో ఉంటుంది. మొదటిది EC అనగా ఎమల్సిఫైయబుల్ కాన్సన్ట్రేట్. ఈ రూపంలో ఉదాహరణ చూసినట్లయితే క్లోరోపైరిఫాస్ ఇరవై శాతం EC అనేటువంటి మందు ఈ ఫార్ములేషన్లో తయారు చేయడం జరిగింది. ఎస్ఎల్ అనగా సాల్యూబుల్ లిక్విడ్. ఉదాహరణ మోనోక్రోటోఫాస్ ముప్పై ఆరు శాతం ఎస్ఎల్ అనగా మోనోక్రోటోఫాస్ సాల్యుబుల్ లిక్విడ్ రూపంలో దొరుకుతుంది. ఏఎఫ్ అనగా యాక్వియస్ ఫ్లోయబుల్. దీని ఉదాహరణను గమనించినట్లయితే ఫినాల్ఫాస్ ఇరవై శాతం ఏఎఫ్ రూపంలో దొరుకుతుంది. ఎల్ అనగా లిక్విడ్. జిబ్బరెలిక్ యాసిడ్ సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతం లిక్విడ్ రూపంలో ఇది మార్కెట్లో దొరుకుతుంది. ఎస్ఈ సస్పో ఎమల్షన్, ఇది మార్కెట్లో బుప్రోఫెజిన్ ఐదు శాతం మరియు బీపీఎంసి ఇరవై శాతం ఎస్సీ రూపంలో దొరుకుతుంది. సిఎస్ అనగా క్యాప్సూల్ సస్పెన్షన్స్. దీని ఉదాహరణను గమనించినట్లయితే లాంబ్డా సైహాలోత్రిన్ నాలుగు పాయింట్ తొమ్మిది శాతం సిఎస్ రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. జెడ్సి అనగా సిఎస్ మరియు ఎస్సీల యొక్క కాంబినేషన్. దీని ఉదాహరణను మనం గమనించినట్లయితే థయోమిథాక్సామ్ పన్నెండు పాయింట్ ఆరు శాతం మరియు లాంబ్డా సైహాలోత్రిన్ తొమ్మిది పాయింట్ ఐదు శాతం జెడ్సీ రూపంలో దొరుకుతుంది. ఈడబ్ల్యూ అనగా ఎమల్షన్ ఆయిల్ ఇన్ వాటర్. ఉదాహరణను గమనించినట్లయితే ట్రైకాంటనాల్ సున్నా పాయింట్ ఒకటి శాతం ఈడబ్ల్యూ రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. ఏఎస్ అనగా యాక్వియస్ సొల్యూషన్ లేదా యాక్వియస్ సస్పెన్షన్. ఉదాహరణను చూసినట్లయితే మెపిక్వాట్ క్లోరైడ్ అనే మందు ఐదు శాతం ఏఎస్ రూపంలో దొరుకుతుంది. ఎస్సి అనగా సాల్యుబుల్ కాన్సన్ట్రేట్స్ లేదా సస్పెన్షన్ కాన్సన్ట్రేట్స్. దీని ఉదాహరణను మనం గమనించినట్లయితే ఫిప్రోనిల్ ఐదు శాతం ఎస్సి రూపంలో దొరుకుతుంది. ఓడి అనగా ఆయిల్ డిస్పర్షన్. దీని ఉదాహరణను మనం గమనించినట్లయితే సయాంట్రానిలిప్రోల్ పది పాయింట్ రెండు ఆరు శాతం ఓడి రూపంలో దొరుకుతుంది. అనగా ఈ మందు ఆయిల్ డిస్పర్షన్ రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. ఓఎస్ అనగా ఆయిల్ బేస్డ్ సస్పెన్షన్. ఉదాహరణను గమనించినట్లయితే మ్యాంకోజబ్ నలభై శాతం మరియు అజాక్సిస్ట్రోబిన్ ఏడు శాతం ఈ కాంబినేషన్లో ఉన్నటువంటి ఈ మందు ఓఎస్ రూపంలో అనగా ఆయిల్ బేస్డ్ సస్పెన్షన్ రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. ఇప్పుడు నీటిలో కరిగే పొడి రూపంలో ఉన్నటువంటి మందుల గురించి చూద్దాము. డబ్ల్యూఎస్పి అనగా వాటర్ సాల్యుబుల్ పౌడర్. దీని ఉదాహరణను మనం గమనించినట్లయితే సైపర్మెత్రిన్ నలభై శాతం అనేటువంటి మందు డబ్ల్యూఎస్పి రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. WP అనగా వెట్టబుల్ పౌడర్. దీని ఉదాహరణను మనం చూసినట్లయితే కార్బండిజం యాభై శాతం WP రూపంలో దొరుకుతుంది. డిఎస్ అనగా సాల్యుబుల్ డస్ట్. ఉదాహరణను మనం గమనించినట్లయితే కార్బోసల్ఫాన్ ఇరవై ఐదు శాతం అనే మందు సాల్యుబుల్ డస్ట్ రూపంలో అనగా డిఎస్ రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. ఎస్పి అనగా సాల్యుబుల్ పౌడర్ లేదా సాల్యుబుల్ ప్యాకెట్. ఇది మార్కెట్లో ఎస్ఫేట్ రూపంలో దొరుకుతుంది. డెబ్బై ఐదు శాతం ఎస్పి రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. డిఎఫ్ అనగా డ్రై ఫ్లోయబుల్స్. ఉదాహరణను చూసినట్లయితే కాపర్ హైడ్రాక్సైడ్ యాభై మూడు పాయింట్ ఎనిమిది శాతం డిఎఫ్ రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. ఇప్పుడు సీడ్ డ్రెస్సర్స్ గురించి తెలుసుకుందాము. అనగా విత్తన శుద్ధి కొరకు వాడేటువంటి మందుల ఫార్ములేషన్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. డబ్ల్యూఎస్ అనగా వాటర్ సాల్యుబుల్. ఉదాహరణను చూసినట్లయితే కార్బండిజం ఇరవై ఐదు శాతం మరియు మ్యాంకోజబ్ యాభై శాతం కాంబినేషన్లో ఉన్నటువంటి ఈ మందు వాటర్ సాల్యుబుల్ రూపంలో అనగా డబ్ల్యూఎస్ రూపంలో ఉంటుంది. ఎఫ్ఎఫ్ దీని ఉదాహరణను గమనించినట్లయితే కార్బాక్సిన్ పదిహేడు పాయింట్ ఐదు శాతం మరియు థైరామ్ పదిహేడు పాయింట్ ఐదు శాతం ఎఫ్ఎఫ్ రూపంలో దొరుకుతుంది. డిఎస్ అనగా సాల్యుబుల్ డస్ట్. దీని ఉదాహరణను మనం గమనించినట్లయితే కార్బాక్సిన్ ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం మరియు థైరామ్ ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం ఈ కాంబినేషన్లో ఉన్నటువంటి ఈ మందు డిఎస్ రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. ఎఫ్ఎస్ అనగా flowable concentrate for seed treatment. ఉదాహరణను గమనించినట్లయితే ఇమిడాక్లోప్రిడ్ పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం మరియు హెక్సాకోనజోల్ ఒకటి పాయింట్ ఐదు శాతం ఈ కాంబినేషన్లో ఉన్నటువంటి ఈ మందు ఎఫ్ఎస్ రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. ఈఎస్ అనగా ఎమల్షన్ ఫర్ సీడ్ ట్రీట్మెంట్. ఉదాహరణను గమనించినట్లయితే metalaxyl M thirty one point eight percent E S రూపంలో దొరుకుతుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఐదు మందులు కూడా విత్తన శుద్ధి కొరకు అనగా సీడ్ ట్రీట్మెంట్ కొరకు వాడటం జరుగుతుంది. ఇప్పుడు డస్ట్ పొడి రూపంలో ఉన్నటువంటి ఫార్ములేషన్స్ గురించి తెలుసుకుందాము. ఈ పొడి రూపంలో ఉన్నటువంటి ఫార్ములేషన్స్ మూడు రకాలు మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి. మొదటిది డి అనగా డస్ట్. దీని ఉదాహరణను మనం గమనించినట్లయితే మలాథియాన్ ఫైవ్ పర్సెంట్ డస్ట్ రూపంలో దొరుకుతుంది. డిపి అనగా డస్టేబుల్ పౌడర్. ఇది మార్కెట్లో మలాథియాన్ ఐదు శాతం డిపి రూపంలో దొరుకుతుంది. ఇప్పుడు గుళికల రూపంలో దొరికేటువంటి ఫార్ములేషన్స్ గురించి తెలుసుకుందాము. ఇవి మార్కెట్లో మూడు రూపాలలో దొరుకుతూ ఉన్నాయి. మొదటిది గమనించినట్లయితే జిఆర్ అనగా గ్రాన్యూల్స్. దీని ఉదాహరణను మనం చూసినట్లయితే క్లోరాంట్రానిలిప్రోల్ సున్నా పాయింట్ నాలుగు శాతం జిఆర్ రూపంలో దొరుకుతుంది. సిజి అనగా క్యాప్సులేటెడ్ గ్రాన్యూల్స్. దీని ఉదాహరణను మనం గమనించినట్లయితే కార్బోఫ్యూరాన్ మూడు శాతం సిజి రూపంలో దొరుకుతుంది. ఎం అనగా మైక్రో ఎన్కాప్సులేటెడ్. దీని ఉదాహరణను మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. ఇప్పుడు నీటిలో కరిగేటువంటి గుళికల రూపంలో ఉన్నటువంటి ఫార్ములేషన్స్ గురించి తెలుసుకుందాము. మార్కెట్లో నాలుగు రూపాలలో ఈ నీటిలో కరిగేటువంటి గుళికల ఫార్ములేషన్స్ లభ్యమవుతూ ఉన్నాయి. వాటిని గమనించినట్లయితే డబ్ల్యూడిజి అనగా వాటర్ డిస్పర్సబుల్ గ్రాన్యూల్స్. ఉదాహరణను మనం గమనించినట్లయితే ఎసిఫేట్ యాభై శాతం మరియు బైఫెంత్రిన్ పది శాతం ఈ కాంబినేషన్లో ఉన్నటువంటి ఈ మందు డబ్ల్యూడిజి రూపంలో దొరుకుతుంది. డబ్ల్యూజీ అనగా వాటర్ డిస్పర్సిబుల్ గ్రాన్యూల్స్. దీని ఉదాహరణను మనం గమనించినట్లయితే టెబుకోనజోల్ యాభై శాతం మరియు ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఇరవై ఐదు శాతం కాంబినేషన్లో ఉన్నటువంటి ఈ మందు డబ్ల్యూజీ రూపంలో మార్కెట్లో దొరుకుతూ ఉంది. ఎస్జి అనగా సాల్యుబుల్ గ్రాన్యూల్స్. దీని ఉదాహరణను గమనించినట్లయితే ఇమామెక్టిన్ బెంజోయేట్ ఐదు శాతం ఎస్జి అనేటువంటి మందు మార్కెట్లో దొరుకుతూ ఉంది. డబ్ల్యూఎస్జి అనగా వాటర్ సాల్యుబుల్ గ్రాన్యూల్స్. దీని ఉదాహరణను మనం గమనించినట్లయితే జిబ్బరెలిక్ యాసిడ్ నలభై శాతం డబ్ల్యూఎస్జి రూపంలో మార్కెట్లో దొరుకుతూ ఉంది. ఇప్పుడు ఫాగింగ్ అప్లికేటర్ గురించి చూద్దాము. అనగా ఈ ఫార్ములేషన్స్లో దొరికేటువంటి మందులను ఫాగింగ్ చేయడం కొరకు వాడటం జరుగుతుంది. ఈ ఫార్ములేషన్ మనం గమనించినట్లయితే హెచ్ఎన్ రూపంలో ఉంటుంది. హెచ్ఎన్ అనగా హాట్ ఫాగింగ్ కాన్సన్ట్రేట్. దీని ఉదాహరణను మనం గమనించినట్లయితే క్లోర్ప్రోఫామ్ యాభై శాతం హెచ్ఎన్ రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. పెల్లెట్స్ అనగా టాబ్లెట్స్ రూపంలో ఇవి దొరుకుతాయి. పి అనగా పెల్లెట్స్, పిఎస్ అనగా పెల్లెట్స్. దీని ఉదాహరణను మనం గమనించినట్లయితే అల్యూమినియం ఫాస్ఫైడ్ టాబ్లెట్స్ ఈ పిఎస్ రూపంలో మార్కెట్లో దొరకడం జరుగుతుంది. వీటిని గోడౌన్లలో ప్రధానంగా వాడుతూ ఉంటారు. ఇప్పుడు ఏరోసాల్స్ గురించి తెలుసుకుందాము. ఏ అనగా ఏరోసాల్. మనం ఇంటిలో బొద్దింకల నివారణ కొరకు వాడేటువంటి ఈ స్ప్రేలను ఏరోసాల్ రూపంలో తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు పాయిజనస్ బైట్స్ గురించి తెలుసుకుందాము. బి అనగా బైట్. దీని ఉదాహరణను మనం గమనించినట్లయితే ఎలుకల నివారణకు వాడేటువంటి కేక్ను బ్రోమోడయలోన్ అనే కెమికల్ను బి రూపంలో తయారు చేయడం జరుగుతుంది. పేస్ట్ ఇథోఫెన్ పది శాతం అనేటువంటి మందు పేస్ట్ రూపంలో తయారు చేయడం జరుగుతుంది. వీటితో పాటు డబ్ల్యూఎస్బి అనగా వాటర్ సాల్యుబుల్ బ్యాగ్ లేదా వాటర్ సాల్యుబుల్ ప్యాకెట్స్ ఈ రూపంలో కూడా ఫార్ములేషన్స్ తయారు చేయడం జరుగుతుంది. ఆర్టీయు అనగా రెడీ టు యూజ్. పట్టణాలలో నివసించేటువంటి వారు పురుగు మందును విడిగా కొని మరలా దానిలో వాటర్ కలిపి పిచికారీ చేయడం అనేటువంటి కష్టమైన పని. కాబట్టి వారి కొరకు ఈ రెడీ టు యూజ్ అనేటువంటి ఫార్ములాలో మందులు దొరుకుతూ ఉంటాయి. ఇవి ఇప్పటి వరకు మార్కెట్లో దొరికేటువంటి వివిధ రకాల ఫార్ములేషన్స్ గురించినటువంటి ఇన్ఫర్మేషన్. పురుగు మందుల ఫార్ములేషన్ EC అంటే ఏమిటి అనే టాపిక్ను ఈ మూడవ వీడియో ద్వారా తెలుసుకుందాం. EC అనగా ఎమల్సిఫైయబుల్ కాన్సంట్రేట్. దీనిలో నూనెలో కరిగేటువంటి ద్రవ పదార్థాలు మరియు పెట్రోకెమికల్స్ ఉంటాయి. వీటిని ఎమల్సిఫైయర్స్ అంటారు. ఈ ఎమల్సిఫైయర్ యొక్క ఉపయోగం ఏమిటంటే ఈ పురుగు మందును నీటిలో కరిగేటట్లు చేసి దానిని మందు ద్రావణంలాగా తయారు చేస్తుంది. ఇది ఎమల్సిఫైయర్ యొక్క ఉపయోగం. ఎక్కువ శాతం పాత తరానికి చెందినటువంటి పురుగు మందులు EC రూపంలో అనగా ఎమల్సిఫైయబుల్ కాన్సన్ట్రేట్ రూపంలో తయారు చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి మందులను EC ఫార్ములేషన్లో కాకుండా వివిధ రకాల కొత్త ఫార్ములేషన్స్లో తయారు చేస్తూ ఉన్నారు. ఈ EC అనేటువంటి ఈ ఫార్ములేషన్ వలన ఆ మందులకు కలిగేటువంటి ప్రయోజనాలను మరియు ఇబ్బందులను రెండింటిని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రయోజనాలను గమనించినట్లయితే ఈ EC ఫార్ములేషన్లో ఉన్నటువంటి మందులు వాడటం వలన ఈ మందు మృదువుగా ఉండటం వలన మందు డబ్బాకు ఉండే నాజులు కానీ ఫిల్టర్ కానీ బ్లాక్ అవ్వడం జరగదు. ఈ మందును స్ప్రేయర్లో పోయటానికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మూత డబ్బాలలో ఈ మందు యొక్క కొలతను కొలవటానికి కూడా మందు అనుకూలంగా ఉంటుంది. సహజంగా EC ఫార్ములేషన్లో ఉన్నటువంటి మందులు నీటిలో పోయగానే పూర్తిగా కలిసిపోవటం జరుగుతుంది. అదేవిధంగా తెల్లని పాల వలె కనిపిస్తూ ఉంటాయి. EC ఫార్ములేషన్స్లో తయారైనటువంటి మందుల వలన కలిగేటువంటి ఇబ్బందుల గురించి తెలుసుకుందాము. ఈ మందులను ఆకుల మీద పిచికారీ చేసిన తర్వాత కొంత మందు ఆకుల మీద మనకు కనిపిస్తూ ఉంటుంది. వీటిని ఎక్కువ మోతాదులో వాడినట్లయితే మొక్కలు మాడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి మంచి ఉదాహరణగా ప్రొఫెనోఫాస్ యాభై శాతం EC అనేటువంటి మందు మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రొఫెనోఫాస్ అనేటువంటి మందు మొక్కలపై పిచికారీ చేసేటప్పుడు దాని యొక్క మోతాదు ఎక్కువగా పడినట్లయితే ఆ ఆకులు మాడిపోవటం, పూత మాడిపోవటం అనేటువంటిది మనం గమనిస్తూ ఉంటాము. అదేవిధంగా ఈ EC ఫార్ములేషన్స్లో ఉన్నటువంటి మందులు మనిషి యొక్క శరీరం మీద పడ్డప్పుడు త్వరగా శరీరంలోనికి అవి వెళ్ళటం జరుగుతుంది. అందుకనే ప్రొఫెనోఫాస్ అనేటువంటి మందు స్ప్రే చేసిన తర్వాత ఆ స్ప్రే చేసినటువంటి వ్యక్తికి చర్మం అంతా కూడా జిల రావడం, కళ్ళు మండటం అనేటువంటిది జరుగుతుంది. ఈ EC ఫార్ములేషన్స్లో ఉన్నటువంటి మందులు సహజంగా భరించలేనటువంటి వాసన వస్తాయి. ఉదాహరణకు ప్రొఫెనోఫాస్ను చూసుకున్నట్లయితే ఆ మందు పిచికారీ చేసేటప్పుడు భరించరాని వాసన అనేటువంటిది రావటం జరుగుతుంది. ఈ EC ఫార్ములేషన్స్లో ఉన్నటువంటి మందులు ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు స్ప్రే చేస్తే ఆ మందు ఆవిరైపోయి ఎక్కువ నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీనిలో పెట్రోలియం ఆధారిత పదార్థాలు ఉండటం వలన. కాబట్టి EC ఫార్ములేషన్స్లో ఉన్నటువంటి మందులు పిచికారీ చేసేటప్పుడు ఉదయం లేదా సాయంత్రం వేళల్లో మాత్రమే పిచికారీ చేయాలి. ఎండగా ఉన్నప్పుడు మాత్రం వీటిని పిచికారీ చేయకూడదు. ఈ EC ఫార్ములేషన్స్లో ఉన్నటువంటి మందును పిచికారీ చేసిన తర్వాత ఆ స్ప్రేయర్ను వెంటనే క్లీన్ చేయాలి. క్లీన్ చేయనట్లయితే పంపు డబ్బా, పంపుకున్న పైపు, నాజిల్, ఇతర భాగాలు కూడా చెడిపోవటం జరుగుతుంది. కారణం దీనిలో ఉన్నటువంటి పెట్రోకెమికల్స్ అనేటువంటి పదార్థాలు. కావున EC ఫార్ములేషన్స్లో ఉన్నటువంటి మందులు స్ప్రే చేసిన వెంటనే ఆ స్ప్రే డబ్బాను శుభ్రం చేయవలసి ఉంటుంది. ఈ EC ఫార్ములేషన్స్లో పెట్రోకెమికల్స్ ఉండటం వలన వీటికి మండే స్వభావం కూడా ఉంటుంది.
కావున వీటిని మంటలకు దూరంగా ఉంచాలి మరియు నిల్వ చేసేటప్పుడు వేడి ప్రాంతంలో కాకుండా చల్లటి ప్రదేశంలో మాత్రమే నిల్వ ఉంచాలి. వేడి ప్రాంతంలో నిల్వ ఉంచినట్లయితే ఆ మందు దాని యొక్క పనితనాన్ని కొంతవరకు తగ్గించుకుంటుంది. ఈ ఈసీ ఫార్ములేషన్స్లో తయారు చేసినటువంటి మందుల గురించి ఒకసారి మనం గమనించినట్లయితే క్లోరోపైరిఫాస్ ఇరవై శాతం ఈసీ అనేటువంటి మందు, ప్రొఫినోఫాస్ యాభై శాతం ఈసీ అనేటువంటి మందు, సైపర్మెత్రిన్ పది శాతం ఈసీ అనేటువంటి మందు, కార్బోసల్ఫాన్ ఇరవై ఐదు శాతం ఈసీ అనేటువంటి మందు, డైమిథోయేట్ ముప్పై శాతం ఈసీ అనేటువంటి మందు, ఇథియాన్ యాభై శాతం ఈసీ అనేటువంటి మందు. ఇవే కాకుండా వివిధ రకాల పురుగు మందులు, తెగుళ్ళ మందులు, కలుపు మందులు కూడా ఈ ఈసీ ఫార్ములేషన్స్లో తయారు చేయడం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఈసీ ఫార్ములేషన్స్ గురించినటువంటి పూర్తి సమాచారము. ఈ ఈసీ ఫార్ములేషన్స్లో ఉన్న మందులు వాడినప్పుడు ఈ వీడియోలో చెప్పిన ప్రకారం తగు జాగ్రత్తలు తీసుకోగలరని తెలియజేస్తున్నాను. పురుగు మందుల ఫార్ములేషన్స్ ఎస్సీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎస్సీ అనగా సాల్యుబుల్ కాన్సన్ట్రేట్స్. దీనిని సస్పెన్షన్ కాన్సన్ట్రేట్స్ అని కూడా పిలవటం జరుగుతుంది. అనగా ద్రవ రూపంలో ఉన్నటువంటి చిక్కటి పదార్థం అని అర్థం. ఈసీ మరియు WP రూపంలో ఉన్నటువంటి ఫార్ములేషన్స్తో పోల్చినట్లయితే దీనిలో ప్రయోజనాలు ఎక్కువగా ఉన్నాయి. ఈసీ అనగా ఎమల్సిఫైయబుల్ కాన్సన్ట్రేట్స్, WP అనగా వెట్టబుల్ పౌడర్. ఈ రెండు ఫార్ములేషన్స్ కన్నా కూడా ఈ ఎస్సీ ఫార్ములేషన్లో ప్రయోజనాలు అనేటువంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ ఫార్ములేషన్స్లో ఉన్నటువంటి మందులను ఉపయోగించటం చాలా సులువుగా ఉంటుంది. మొక్కల మీద, పురుగుల మీద, తెగుళ్ళ మీద దీని పనితనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఫార్ములేషన్స్లో ఉన్నటువంటి దాదాపు అన్ని మందులు కూడా మార్కెట్లో సక్సెస్ అయ్యి పాపులర్ కావడం జరిగింది. ఈ ఫార్ములేషన్స్లో ఉన్నటువంటి మందుల మోతాదును కూడా గమనించినట్లయితే EC మరియు డబ్ల్యూపీలతో పోల్చినట్లయితే వీటి మోతాదు కూడా చాలా తక్కువగా ఉంటుంది. వీటిలో ఎలాంటి పెట్రోకెమికల్స్ను వాడరు. ఇది పూర్తిగా నీటి ఆధారితంగా తయారు చేయబడినది. కావున ఎండవేళల్లో మందులు పిచికారీ చేసినప్పుడు వృధా అవుతుంది అనేటువంటి భయం అవసరం లేదు. దీనిలో ఎలాంటి డస్ట్ ఏర్పడదు. ఎండలో మండుతుంది అనేటువంటి భయం దీనికి అవసరం లేదు. ఈ ఫార్ములేషన్లో ఉన్నటువంటి మందును నీటిలో కలిపినప్పుడు పూర్తిగా కలిసేటట్లుగా కలపాలి. లేనిచో క్రిస్టల్స్ ఫామ్ అవటం జరుగుతుంది. ప్రతి స్ప్రే పంపుకు మందు ద్రావణంను పోసే ముందు ఆ మందు ద్రావణంను కర్ర సహాయంతో కలపాలి. లేనట్లయితే ఆ మందు పేరుకుపోయేటువంటి గుణం ఉంటుంది. ఈ ఫార్ములేషన్స్లో ఉన్నటువంటి మందుల వలన మొక్కలకు ఫైటోటాక్సిసిటీ అనగా మొక్కలకు హాని జరగటం అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. మందు పిచికారీ చేసినటువంటి వ్యక్తి యొక్క చర్మంలోకి ఈ మందు చాలా తక్కువగా వెళ్తుంది. కాబట్టి ఆ వ్యక్తికి హాని జరగటం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ ఫార్ములేషన్స్లో ఉన్నటువంటి మందులు పిచికారీ చేసినప్పుడు ఆ మందు డబ్బా కానీ, పైపు కానీ, నాజిల్స్ కానీ, ఇతర భాగాలు కానీ పాడవడం అనేటువంటిది ఉండదు. అదే మనం EC ఫార్ములేషన్స్లో తీసుకున్నట్లయితే వాటిలో పెట్రోకెమికల్స్ ఉండటం వలన ఈ భాగాలన్నీ కూడా త్వరగా పాడవటానికి ఆస్కారం ఉంది. ఈ ఫార్ములేషన్స్ తయారీకి వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ను మనం ఒకసారి గమనించినట్లయితే clay, wetting agents, dispersants, viscosity modifiers అనగా థిక్నర్స్, ప్రిజర్వేటివ్స్ మరియు యాంటీఫ్రీజ్ ఇలాంటి పదార్థాలను వీటిలో వాడటం జరుగుతుంది. ఈ ఫార్ములేషన్స్లో ఉన్నటువంటి మందులు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ ఫార్ములేషన్స్లో తయారయ్యేటువంటి మందుల యొక్క ఉదాహరణను మనం గమనించినట్లయితే మూడు రకాల పురుగు మందులను, రెండు రకాల తెగుళ్ళ మందులను, ఒక రకం కలుపు మందును ఈ వీడియోలో మనం గమనిద్దాము. ఇవే కాకుండా చాలా రకాల మందులు కూడా ఈ ఎస్సీ ఫార్ములేషన్స్లో తయారవుతూ ఉన్నాయి. ఫిప్రోనిల్ ఐదు శాతం ఎస్సీ అనేటువంటి పురుగు మందు, బుప్రోఫెజిన్ ఇరవై ఐదు శాతం ఎస్సీ అనేటువంటి పురుగు మందు, క్లోరాంట్రానిలిప్రోల్ పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం ఎస్సీ అనేటువంటి పురుగు మందు, అజాక్సిస్ట్రోబిన్ ఇరవై మూడు శాతం ఎస్సీ అనేటువంటి తెగులు మందు, హెక్సాకోనజోల్ ఐదు శాతం ఎస్సీ అనేటువంటి తెగులు మందు, బైస్పైర్బ్యాక్ సోడియం పది శాతం ఎస్సీ అనేటువంటి కలుపు మందు. ఈ మందులన్నీ కూడా ఎస్సీ ఫార్ములేషన్స్లో తయారు చేయడం జరిగింది. ఇది ఈ రోజు వీడియోలో ఎస్సీ ఫార్ములేషన్స్కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం.